Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. నిన్న AB Venkateswara Rao గారు కోడికత్తి అంశం మీద కూలంకషంగా పబ్లిక్ డొమైన్లో ఉన్న ఆధారాలు ఏమిటి, అసలు ఏం జరిగింది అనే పూర్తి వివరాలతోటి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియో పలు ఛానల్స్లో సోషల్ మీడియా నిండుగా బాగా వైరల్ కూడా అవుతుంది. AB Venkateswara Rao గారు ఇలాంటి పని ఎందుకు చేయవలసి వచ్చింది? కోడికత్తి అంశం మీద ఇప్పుడు ప్రజలకు విడమరిచి ఏ దేనికి దానికి తీసి అందరికీ బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పవలసిన కారణం ఏమిటి అనేది ఒకసారి పరిశీలించుకుందాం. ఈ వీడియోలో నేను AB Venkateswara Rao గారి అసలు ప్లాన్ ఏమిటి, ఈ కోడికత్తి వీడియో వెనుకున్న అసలు నిజాలు ఏమిటి అని చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. AB Venkateswara Rao గారు ఆయన సర్వీసులో ఉండగా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఏం జరిగింది అనేది ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఆయన్ని వేధించడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల అన్నీ ఇన్ని కాదు, వీటన్నిటిలోనూ సమర్థవంతంగా న్యాయపరంగా కూడా ఆయనే ఒక పై చేయి సాధించాడు. ఆల్మోస్ట్ ఆల్ సర్వీస్లో ఆయన దాదాపుగా 5 సంవత్సరాల కాలాన్ని కోల్పోయినట్టు అయినప్పటికీ కూడా ఆయనకి ఎంతో కొంత న్యాయం జరిగింది. ఆ తరువాత ఇలాంటిది వాటి ఇంత ఇంత ఇంతకి ఇంత అన్నట్టు మరి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈ అవిశ్వాసం కానీ, ప్రజల్లో ఉన్న ఆయన పట్ల అపనమ్మకాన్ని కానీ పెంచి పోషించటానికి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి కహానీలే మరి కూటమి కూడా అధికారంలో రావటానికి ఒకంత పనిచేశాయి. ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఓడించటం కోసం విపరీతమైన కృషి వాళ్ళ స్థాయిలో చేశారు. ఎన్ఆర్ఐలు కావచ్చు, మరి ఇక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, మరి TDP పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ ఏం చేసింది అనేది మాత్రం నన్ను అడగొద్దు, నేను చెప్పలేను, నా వల్ల కాదు. బీజేపీ ఏం చేసింది అంటాను. బీజేపీ చేసిందల్లా ఒకటే, ఈ TDP తో జనసేనతో జట్టు కట్టడం, ఇంతే తప్ప వేరేం చేయలే. ఇంతగా చెప్పాలి అని అంటే బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఇప్పుడు ఏదైతే ఏపీలో జరిగిన లెక్కర్ స్కామ్ గురించి ఇప్పుడు బాగా హల్చల్ నడుస్తూ ఉందో దాని మీద ఆవిడ అప్పుడే అమిత్ షాకి కంప్లైంట్ ఇచ్చింది. అయినా కూడా ఏం చేసారో మనకైతే తెలియదు. అయితే అది ఓపెన్ సీక్రెటే, నేను చెప్పకూడదు, మీరు వినకూడదు, అలాంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు AB Venkateswara Rao గారు ఇలాంటి ఒక ప్రక్రియని ఎన్నుకోవటం వెనుక జగన్మోహన్ రెడ్డి తాలూకు ఈ కోడికత్తి అంశం కావచ్చు, మిగతా ఇంకేవైనా జగన్మోహన్ రెడ్డిని ఇరికించగలిగే ఏ ఆ కేసు ఉన్నప్పటికీ దాంట్లో ఉన్న నిజానిజాలన్నీ ఇదే రకంగా ఇన్ ఫ్యూచర్ కూడా వీడియోలు చేస్తాడు, ఇది ఈ విధంగా ప్రజలకు వివరిస్తాడు అనేది క్రిస్టల్ క్లియర్గా కనపడుతోంది. ఎందుకంటే మొన్ననే AB Venkateswara Rao గారు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి జనుపల్లి శ్రీనివాస్ని కోడికత్తి దాంట్లో కేసులో 5 సంవత్సరాల పాటు మరి జైల్లో మగ్గిపోయిన శ్రీనివాస్ని కలిసి వాళ్ళ కుటుంబానికి కొంత ఆరుదల తెలిపి ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన Jagan Never Again అనే ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నట్టుగాను దానికోసం విపరీతమైన కృషి చేస్తానికి ఆయన సిద్ధపడినట్టుగా తెలిపాడు. ఈ పని ఆయన ఎందుకు చేయవలసి వచ్చింది? ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఆయనకు ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న TDP యో జనసేనో కాంగ్రెస్ పార్టీ కానీ ఇలాంటి పార్టీలు చేసే అవకాశం లేదా అని మరి AB Venkateswara Rao గారు ఏమన్నా భావిస్తున్నారేమో. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అయితే మరి పోలీసు హౌసింగ్ బోర్డు కార్పొరేషన్కి ఆయన చైర్మన్గా కూడా ఇచ్చినా కూడా ఆయన దాన్ని తిరస్కరించడం జరిగింది. అంటే తిరస్కరించినట్టుగా ఆయన ఏమీ బయటకు ఎక్కడా చెప్పలేదు, మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తెలియజేశాడో లేదో కూడా బయటకు రాలేదు. కాకపోతే కాలపరిమితి అయిపోయిన కారణానికి మరి దాన్ని ఆ ఇచ్చిన దాన్ని మళ్ళీ కూటమి తిరిగి తీసేసుకున్నట్టుగా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అంటే ఆయన యాక్సెప్ట్ చేయలేదు, అది మాత్రం కనపడతా ఉంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ లేదు ఇందులో ఉన్న సభ్య పార్టీల మీద కానీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద సమర్థవంతంగా పనిచేస్తారు అనే నమ్మకం ఏబి వెంకటేశ్వరరావుకి సన్నగిల్లిపోయిన ఈ తరుణంలోనే ఇలాంటి వీడియోలు చేస్తూ ఉన్నాడు. అనునిత్యం జగన్మోహన్ రెడ్డి అంటే ఏమిటి అని ప్రజలకు ఎత్తి చూపించాల్సిన అవసరం ఈ రోజున ఎవరో ఒకళ్ళకు ఉంది. అది ఆ పని నేను చేస్తున్నానని AB Venkateswara Rao అనుకుని ఈ పని చేస్తున్నారేమో తెలియదు, కానీ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి మీద విపరీతంగా ఇక మీదట కూడా ఇలాంటి వీడియోలని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా లేదు అని అనుకుంటే మరి కేసులకే, ప్రైవేట్ కేసులకి ఏమన్నా వేయటానికి ఏమన్నా ఆయన కూడా ఏదన్నా చూసుకుంటాడేమో తెలియదు. కానీ మొత్తానికైతే ఆయన మీద సామాజిక పరంగా ప్రజల్లో చైతన్య పరంగా ఎలాంటి ఒక దీన్ని తీసుకుని రావాలో దానికోసమే ఈ AB Venkateswara Rao గారు ఈ పని చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న పార్టీలు అయితే ఏదో ఒక కారణానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరటానికి కొంతమంది నాయకులు ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి కూటమి ప్రభుత్వంతో లాలూచీ నడపగలిగిన మనుషులు కూడా ఈరోజు ఉన్నారనేది కూడా మనం గుర్తించి తీరాల్సిందే. అంటే కూటమిలో ఉన్న నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. రేపు ఇన్ కేసు ఏదైనా కొంత వ్యతిరేకత వచ్చినప్పుడు బీజేపీ దాన్ని అదునుగా చూసుకుని మళ్ళీ 2019 లాగా జగన్మోహన్ రెడ్డి కలిసిపోయినా కూడా ఏమాత్రం ఆశ్చర్యం లేదు. అలాంటి ఈ పార్టీలన్నింటినీ నమ్ముకుంటే మళ్ళీ జగన్ ఎక్కడొచ్చి నెత్తిన కూర్చుంటాడో, అభివృద్ధి సన్నగిల్లుతుందో, లేకపోతే తమలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే ఊరుకుంటాడా? మళ్ళీ పాత కేసుని తిరగదోడి ఇంట్లో కూర్చున్న ఏబి వెంకటేశ్వరరావుని మళ్ళీ తీసుకెళ్లి జైల్లో పెట్టే అవకాశాల కోసం కూడా చూస్తాడు. కేవలం ఏబి వెంకటేశ్వరరావే కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరైతే మరి TDP పార్టీకో జనసేనకు సహకరిస్తున్నారో ఆ అధికారులందరి మీద కూడా ఇలాంటిదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అదే చెబుతూ ఉన్నాడు. అలాంటి ఉపద్రవం రాకుండా ఉండాలి అని అంటే మళ్ళీ AB Venkateswara Rao గారి మీద కేసు పడి, కానీ మళ్ళీ ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులో ఇలాంటి వాళ్ళు జైలుకి వెళ్ళినట్టు ఆయన కూడా జైలుకి వెళ్లకుండా ఉండాలంటే ఇలాంటి పని మాత్రం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. దానికోసమే ఇప్పుడు AB Venkateswara Rao గారు ఈ పని చేస్తున్నట్టుగా ఉంది. కాకపోతే ఆయన నినాదం అయితే Jagan Never Again. మరి ఇదైతే మరి వాళ్ళకి వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న TDP కో జనసేనకో పనికొస్తుంది తప్ప మరి AB Venkateswara Rao గారికి ఏం పనికొస్తుంది? అక్కడైతే పెద్ద క్వశ్చన్ మార్కే ఉంది. ఇదే ఈరోజు Kundabaddalu.